తెలుగు రాష్ట్రాలు శ్రీరామనవమి శోభను సంతరించుకున్నాయి. Bhadrachalam తో పాటు రెండో భద్రాద్రిగా పేరొందిన రామతీర్థంలోనూ నవమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మరోవైపు ఒంటిమిట్టలో రేటి నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో ఎటు చూసినా శ్రీ సీతారాముల కళ్యాణ శోభే కనిపిస్తోంది. ప్రసిద్ధ ఆలయాలైన Bhadrachalam, రామతీర్థం, ఒంటిమిట్టల్లో సందడి వాతావరణం నెలకొంది. ఇక ఊరూరా జరిగే సీతారాముల కళ్యాణం కోసం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. రెండో భద్రాచలంగా పిలిచే రామతీర్థం విజయనగరం జిల్లాలోని రామతీర్థం ఆలయం సీతారాముల కళ్యాణం కోసం ప్రత్యేకంగా ముస్తాబైంది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తలంబ్రాల పంపిణీకి తిలకించడానికి వచ్చే భక్తులకు ఎండవేడిమి నుంచి ఉపశమనం కలిగించే ఏర్పాట్లు చేశారు. భక్తులకు మజ్జిగ, మంచినీరు, చిన్నపిల్లలకు పాలు సిద్ధం చేశారు. రామతీర్థంలో జరిగే స్వామివారి కళ్యాణంలో గోటి తలంబ్రాలను ఉపయోగించనున్నారు. కడప జిల్లా ఒంటిమిట్టలో కొలువుదీరిన కోదండరామస్వామి ఆలయంలో నేటి నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. 11వ తేదీన పున్నమి వెన్నెలలో సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఈ నెల 14వ తేదీన ఒంటిమిట్ట బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.